Heroine తమన్నాకు తమిళ నటుడు, దర్శక నిర్మాత parthiban క్షమాపణలు చెప్పారు. ఓ ఇంటర్వ్యూలో tamanna dance గురించి parthiban చేసిన కామెంట్స్ పై తీవ్ర విమర్శలు రావడంతో ఆయన క్షమాపణలు కోరారు. ఆ ఇంటర్వ్యూలో parthiban మాట్లాడుతూ, ప్రస్తుత పరిస్థితుల్లో సినిమాలో కథ ఉందా లేదా అనేది ప్రేక్షకులు చూడట్లేదు. హీరోయిన్ డాన్స్ కోసమే సినిమాలు చూస్తున్నారు. tamanna ఉంటే చాలు, కథ లేకపోయినా పర్వాలేదు, cinema హిట్ అవుతుంది అంటూ చెప్పుకొచ్చారు. parthiban మాటలను పలువురు నెటిజన్స్ తప్పుబట్టారు. ఓ మహిళా నటిని ఉద్దేశించి వ్యక్తిగత వ్యాఖ్యలు చేయడం భావ్యం కాదంటూ అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆ వ్యాఖ్యల్ని parthiban వెనక్కి తీసుకున్నారు. తమన్నాకి క్షమాపణలు చెప్పారు. చిత్ర పరిశ్రమకు చెందిన వారందరిపైనా తనకు గౌరవం ఉందన్నారు. cinema ఇండస్ట్రీ వారిపై తనకు చాలా గౌరవం ఉందని, నటీనటులను తక్కువ చేసే ఉద్దేశం లేదన్నారు. నా మాటలు ఎవరినైనా బాధ పెట్టి ఉంటే క్షమించండి అంటూ చెప్పుకొచ్చారు. దీంతో tamanna అభిమానులు శాంతించారు. ఇక తెలుగులో రామ్ చరణ్ హీరోగా నటించిన రచ్చ సినిమాలో parthiban నటించిన విషయం తెలిసిందే. parthiban దర్శకత్వం వహించిన అడ్వెంచర్ థ్రిల్లర్ టీన్స్ ఇటీవలే విడుదలై మంచి విజయాన్ని సాధించింది. ఈ cinema సక్సెస్ మీట్లోనే parthiban తమన్నాపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు.